ఏసీ మిర్చి జెండా పాట చుండూరు నాగేశ్వరరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట చుండూరు నాగేశ్వరరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
గిరి ఆర్సి గిరి
ఫోన్ చేయపోయాను వాళ్ళకి ఇద్దరు ఇక్కడ కేకేస్తున్నా కూడా కనపడాడు.
గిరి.
రూపాయలు 18,100, 18,200 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు, 18,800, 900 రూపాయలు, 900 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 190 రూపాయలు, 1 రూపాయి, 19,100, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 250 తమ్ముడు, 20 బస్తాలు క్వాలిటీ బాగుంది. 15,200 రూపాయలు, 250 అండి, క్వాలిటీ బాగుంది. 200 రూపాయలు, 200, 250, 250, 300 రూపాయలు, 300 రూపాయలు, 350, అల్లుడు 350, 350, 400 రూపాయలు, 19,400, 400 రూపాయలు. అన్న పాట మందే కదా, నేను పేరు చెప్తాను అన్న, క్వాలిటీ బాగుందన్న. 19,500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, అడే పోరే
రికార్డ్ అయితే మంచిది ఇంకా జెండా కంటే.
ఈరోజు
నీకు ఒకటి పెట్టిన చూసిన వీడియో.
ఏసీ మిర్చి జెండా పాట ధర 19,500 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,500 రూపాయలు.
50, 12,900, 900, 900, 900, 900, 12 బస్తాలు, 12,900. కాబట్టి గర్భం పోతే క్యాన్సల్. 12,900, 12,900, 12,900, 12,900. ఏ రేపు.
ఎల్లుండి మార్కెట్ పోతే మళ్ళీ రాదు. 12,900. ఏ దో చూడండి బాబన్న అన్నా, 12,900,
100 రూపాయలు పెట్టాలా?
13,000, 13,000, 13,000. 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 13,050, 13,050, 50 రూపాయలు.
రాన్నా నువ్వు కూడా రా.
13,050. ఏ దో హైదరాబాద్ గారు గర్భం పోతే క్యాన్సల్, క్యాన్సల్. 13,050 రూపాయలు. ఏ దో కొట్టేసానా?
50 రూపాయలు పెట్టన్నా.
13,100
ఫైనల్ రేట్ ఏంది
కొట్టేయమండి. ఆశ పాట మీద పాట ఎంత ఉందో అంత కొట్టేయమండి.
అన్నా? 13,500 చెప్పు.
ఏ దో 13,500. 550, 550, 550, 600, 600, 600, 600, 13,600, 600. గర్భం పోతే 14 వస్తారు. 13,600. ఏ దోడై పోతుంది, పోతే రాదు. మళ్ళీ నాగపూర్ మార్కెట్ ఉంది ఎల్లుండి. 13,600. ఏ దో నీదేగా. 14,000 మూడు సార్లు అంట.
పాట మీద అని చెప్పి మళ్ళా
నేను డైరెక్ట్ పాట కాదని కూడా అడిగింది నిన్ను ముందే, డైరెక్ట్ అడిగిన ఆల్రెడీ.
13,600 పాట మీద కొట్టేది 600 అన్నాడుగా, మళ్ళీ పాట మీద మళ్ళీ
అసలు రేట్ ఏందన్నా అంటే పాట మీదనే అన్నావు అన్న.
14,000 మూడు సార్లు అంట.
6 రూపాయలు కూడా నాదే కన్నా, మళ్ళీ 100 100 నేనే పెంచుకోను అన్న. 6 రూపాయలు కూడా నాదే కన్నా.
8 రూపాయలు నువ్వు 8 ఒక ఛాన్స్ 8
లేదన్న అడిగిన పాట మీదనే కొట్టేస్తాడట
కొట్టే.
నువ్వు ఒక మాట.
ఏ నాకు లేదు.
13,600. ఏ దో పోతుంది సతీషు.
అన్నా. ఎవరు లేరు కానీ 6కి నేనున్నా రాపి అన్న. ఎందుకు ఇదంతా?
14,000 రాసుకో.
6 రూపాయలకైతే నేనున్నా,
నువ్వు ఉన్నావులే.
లేదంటే వెళ్తా. మరి ఇంకో లాట్ ఉంది, ఆడికి పోతాను.
650, 650, 650, 650, 650, 650. 13,650 రూపాయలు. 700, 700. పోతే రాదబ్బాయి. రేపు ఎల్లుండి మార్కెట్ బంద్, ఎల్లుండి నాగపూర్ ఎత్తుకోవచ్చు.
పోతే రాదు, పోతే రాదు, ఒకటే పోతే రాదు.
13,700, 13,700, 13,700, 700, 700, 700.
ఉందా నీకు పాట ఉందా? నాగ్పూర్ పంపిస్తాను.
అన్న
అవి వాళ్ళది పాట 800.
క్యాన్సిల్ అంట.
13,800. ఏదో వచ్చిండు లాస్ట్కి ప్రాణం పోసిండు.
రాసుకో అబ్బాయి, 13 రాసుకో, రాసుకో.
800 పాట ఉంది.
ఉన్నదా? 8 చెప్పినావు ఇప్పుడు.
అది కాదు.
ఏదో పోతుంది. ఒక్క రూపాయలు నీకు చెప్తా. 900 రాసుకో. 13,800. ఏదో పోతే రాదు.
జెండా పాట కొడక ఇంతమంది లేరు.
పోతురాదు పోతురాదు, మొత్తం లేపకుండా పోతాడు.
800 కొట్టేస్తా.
మార్కెట్ మొత్తం ఈడనే ఉంది.
రూపాయి 100 రూపాయలు అంటే నీకు చెప్తా, ఆయన 800 ఆయన చెప్పాలి.
చేసే పని ఏముంది?
100 రూపాయలు నీకు చెప్తా. ఆయన పాట నాకేం చెప్పలేదు అన్నాడా?
ఆయనే అడుగు ముందు మరి.
900 రాసుకుంటావా? రాసుకో 900.
నువ్వు ఎట్టా టెంపో వచ్చేదాకా అందుకనే పాట పాడను.
అందుకనే దేవుడు కొనలేదు ఎందుకు ఈ బస్తాలు?
చెప్పిన పాడినాం.
అయినాయారా? అందుకని.
13,800.